ఓకే, అందరు దయచేసి వెనకకు ఉండండి. సార్ మీకు జెండా ఉందా? Okay, right right. ఈ సమావేశానికి జైలు కమిటీ చైర్మన్ డాక్టర్ మీసాల మల్లేశం గారు సభాధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రథం కొద్దిగా వెనకకు రావాలి. పోలీసు వాళ్ళు దయచేసి ఆపండి సార్, మేము వెళ్ళిపోతాం. దయచేసి మీరు అంత లోపల ఉండాలమ్మా, లోపలి పండి మనోళ్ళందరూ. డాక్టర్ మీసాల మల్లేశం గారు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సంఘ నాయకులంతా వెనకకు రండి. మీరంతా దయచేసి తమ్ముళ్ళు మీరు అక్కడ ఉంటారు, ఇటు రావాలి, లోపల రావాలి. రామరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గోదాల బాబురావు గారు, మరి అదేవిధంగా వెంకటేష్ చౌహాన్ గారు, రాజేష్ నాయక్ గారు, డాక్టర్ సమ్మయ్య గారు, రాహుల్ గారు, మా నాయకులంతా ఇటు రావాలి, లోపల రావాలి. మీరందరూ కూడా అందరు లోపల రావాలి, అక్కడే ఉంటారు. దయచేసి చౌహాన్, జహీరాబాద్ వచ్చిన రవికిరణ్, శోభన్, మీరు ఇంకా నా వైపు రండి. లీడర్లందరూ ఇటు రండి. అమ్మ మీరు కొద్దిగా వెనక పోండి, ఒక్క నిమిషం. శంషాబాద్ వచ్చిన ప్రవీణ్ ఇటే రావాలి. విష్ణు, రమేష్ అన్న బంజారాహిల్స్ ఇటువైపు రావాలి. డాక్టర్ మల్లేశం గారు ఈ సభని ఉద్దేశించి సభాధ్యక్షత వహించాల్సిందిగా డాక్టర్ మల్లేశం గారిని కోరుతా ఉన్నాం.
ఈ చట్టంలో ఇదే ర్యాలీని పెట్టి పార్లమెంట్ లో వాళ్ళని స్తంభింప చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నామని తెలియజేస్తూ, ఈ రోజు ఎస్సీ చట్టాన్ని చేయడం, అక్కడ భూభారతి చట్టాన్ని చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారికి మా సంపూర్ణ మద్దతు ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా రహీం గారు, ముస్లిం నాయకుడు రహీం గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు అన్నగారు అంబేద్కర్ సంఘాల సమాఖ్య అధ్యక్షులు, మరి ఎన్నో ఏళ్ల నుంచి దళిత పీడిత వర్గాల కోసం పోరాటం చేస్తున్న అన్న రాపూర్ రామకృష్ణ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
సభాధ్యక్షులు డాక్టర్ మల్లేష్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పిడమర్తి రవి గారు, వెంకటేష్ చౌహాన్ గారు, భూదాల బాబురావు గారు, అదేవిధంగా రాజేశం గారు, మా ఫెడరేషన్ అధ్యక్షులు అబ్రహాం లింకన్ గారు, జనరల్ సెక్రటరీ గడ్డం యాదగిరి గారు, వెంకటరావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా మహిళలు చాలా మంది వచ్చారు, గిరిజన మహిళలు, వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క స్ఫూర్తి, మహిళలకు మీ స్ఫూర్తి, మీరు మీ అనేక మంది మహిళలు కూడా ముందరికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాంతం మీకోసము పోరాటం చేసిండు, పీడిత తాడిత వర్గాల కోసమే పోరాటం చేసిండు, దళిత పేద వర్గాల కోసం హక్కులు కల్పించిండు, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ కల్పించిండు. ఈ దేశానికి ఒక బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహామేధావి, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మహేష్, రథం వచ్చింది. ఆ రథంలో మన ఫ్లెక్సీ పెట్టాల్సిందిగా, మహనీయుల ఫ్లెక్సీ పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇప్పుడే మరి యాత్రలో భాగస్వామ్యం అయినటువంటి మన యువ నాయకుడు నక్కమేష్ గారు అనే టీం కి స్వాగతం సుస్వాగతం పెట్టి చెప్తున్నా. గణేష్, ఆ ఫ్రేమ్ పెట్టించేసాయి. ఆ డీజే ఇప్పుడు
ఇప్పుడు అన్నగారు మల్లికార్జున గారు మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
దయచేసి ఒక సైడ్ కాపుకోవాలి, బైకులు ఒక సైడ్ కాపుకొని ఒక 2 నిమిషాలు ఆగాలి.
జరిగే సూటు బూటు ర్యాలీ, జేబీఎం ర్యాలీకి మరి ముఖ్య అతిథిగా డాక్టర్ పిడమర్తి రవాణా గారు, గోవింద్ నాయక్ గారు, అలానే రాపూర్ రామన్న గారు, అలానే పిడమర్తి రవి గారు, ఇంకా బాబురావు అన్న గారు, అందరికీ వెంకటేష్ చౌహాన్ గారికి, రాజేష్ చౌహాన్ గారికి, శోభన్ గారికి, బాబురావు గారికి, మల్లికార్జున గారికి, అందరికీ పేరు పేరున జైభీము తెలియజేస్తూ మరి ఈరోజు కార్యక్రమం ఒక 10-15 నిమిషాలు ఇక్కడ మొదలవుతుంది కాబట్టి, ర్యాలీ మొదలవుతుంది కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మరి ఈ జైభీం ర్యాలీ కార్యక్రమం ఉద్దేశించి మొట్టమొదటిగా వెంకటేష్ చౌహాన్ అన్న మాట్లాడిన అన్న రాజేష్ నాయక్ అన్న గారు తన యొక్క సందేశాన్ని ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు జై భీమ్ ర్యాలీకి వచ్చిన పెద్దలు మల్లేష్ అన్న గారికి, అట్లాగే డాక్టర్ పిడమర్తి గారికి, జేఏసీ
అధ్యక్షులు మరి మల్లేష్ అన్న గారు, రాములన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీములు తెలియజేస్తా ఉన్నాము. మరి అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన అంబేద్కర్ జయంతి సందర్భంగా మన జై భీమ్ ఈ యొక్క ర్యాలీ అంగరంగ వైభవంగా అన్నగారి ఆధ్వర్యంలో మరి ప్రారంభోత్సవం జరుగుతుంది. దీనికి
భూభారతిని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే దీనివల్ల ఎక్కువగా లాభం పొందారు.
అన్నా సాంగ్ పెట్టండి, సాంగ్ అందరూ కూడా.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని 134వ జయంతి సందర్భంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు అందరూ కలిసి ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుండి జై భీమ్ ర్యాలీ రాజ్యాంగ రక్షణకై జరుగుతున్నటువంటి ఈ ర్యాలీలో పెద్దలు మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి గారు, అలాగే పెద్దలు రాపోలు రాములన్న గారు, అలాగే చైర్మన్ మల్లేశన్న గారు, అలాగే అనేక మంది పెద్దలందరం కలిసి ఇవాళ రాజ్యాంగ రక్షణకై జై భీమ్ ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. భారత రాజ్యాంగం నేడు ప్రమాదంలో ఉన్న పరిస్థితి ఉన్నది.
దేశవ్యాప్తంగా ఈరోజు అణగారిన వర్గాల యొక్క హక్కులను కాలరాస్తూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇలా దేశవ్యాప్తంగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క రిజర్వేషన్లు తీసేసే కుట్ర చేస్తా ఉన్నది. ఇప్పటికే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి పేద బిడ్డలకు ఇవాళ రిజర్వేషన్ దూరం చేసి మొత్తం ప్రైవేట్ సెక్టార్ చేసి రిజర్వేషన్లన్నీ లేకుండా చేసే కుట్ర జరుగుతూ ఉన్నది. దేశవ్యాప్తంగా మా మహిళల పైన దాడి జరుగుతూ ఉన్నాయి. ఇవాళ దేశవ్యాప్తంగా ముస్లింల యొక్క భూములను, వక్ఫ్ భూములను బీజేపీ ప్రభుత్వం బడా పారిశ్రామికవేత్తలు, అంబానీ, అదానీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నది. ఎందుకంటే రక్షణ శాఖ, రైల్వే శాఖ తర్వాత అత్యధిక భూములు వక్ఫ్ భూములు ఉన్నాయి, వాటిని కైవసం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ బిల్లు ఢిల్లీకి తీర్మానం చేసి పంపిర్రు, కానీ ఇంకా ఆమోదం చేయలే. అదేవిధంగా బీసీ యొక్క రిజర్వేషన్ పెంచాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపించింది, ఇప్పటికీ అది తీర్మానాన్ని కూడా బీజేపీ పార్టీ ఆమోదం ఇవ్వలే. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రలను తిప్పికొడుతూ భారత రాజ్యాంగం తొలగించాలన్న కుట్రను ఛేదిస్తూ ఇవాళ రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రియాంబుల్ ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాల కోసం ఉన్నది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ కలలో కన్నా బహుజన రాజ్యాంగ స్థాపనలో భాగంగా ఇవాళ జయంతి కార్యక్రమంలో ఈ జై భీమ్ రాజ్యాంగ రక్షణపై జరిగే ర్యాలీని విజయవంతం చేసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత చేస్తూ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా రాబోయే కాలంలో బహుజన హక్కుల కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కోసం పోరాటం చేయాలని ఇక్కడి నుంచి కోరుతా ఉన్నాం సోదరులారా.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రేపటి నుంచి ఒక పెద్ద సమస్యని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పరిష్కారం చేసిండ్రు, వర్గీకరణ సమస్యని ఈ రోజు గెజెట్ ఇచ్చిండ్రు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే సుదీర్ఘ 3 దశాబ్దాల పాటు కొనసాగిన ఉద్యమాన్ని పరిష్కారం చేసి మరి రేపటి నుంచి మాలమాదిగలు ఐక్యంగా ఉండే అవకాశం కల్పించినటువంటి రేవంత్ రెడ్డి గారు ధన్యవాదం చేస్తున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు ABCD gazette ని మరి సీఎం గారికి ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఈ గెజెట్ ని మందకృష్ణ మాదిగకి ఇవ్వద్దని కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 30 ఏళ్ల పాటు రెండు కులాలను విడదీసిన వ్యక్తి ఆయనకి గెజెట్ ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మాలమాదిగలు, గిరిజనుల్ని, ముస్లింలు, క్రైస్తవులు కూడా కలుపుకొని మరి రాజ్యాంగాన్ని కాపాడుకునే హక్కులను కాపాడుకోవాల్సిన డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఎస్సీల రిజర్వేషన్ 19% పెంచాలని, మరి గిరిజన రిజర్వేషన్ 12%, ముస్లింలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని, ఈ వర్గాలందరినీ కూడా కలుపుకొని ముందుగా మరి భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ జగజ్జీవన్ రామ్ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు 125 అడుగుల ఎత్తుగల అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ సూట్ బూట్లతోటి మేము అందరం కూడా పోతా ఉన్నాం. దానికి కారణం ఏంటిది, ఎందుకు అంటే ఇలా భారత రాజ్యాంగం ప్రమాదంలో పడిపోతా ఉన్నది, పడడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రలు వండి ఈ రోజు భారత రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని తొలగించాలని ఒక కుట్ర జరుగుతా ఉంది. దానికి ఉదాహరణగా కర్ణాటకలో ఉన్న ఒక ఎంపీ అనంతరామ్ హెగ్డే అంటే ఆయన ఒక ప్రకటన చేసిండు, మాకు 400 సీట్లు కనుక ఇస్తే మేము భారత రాజ్యాంగాన్ని తొలగిస్తామని చెప్తా ఉన్నాడు. ఇది కాకుండా అమిత్ షా గారు పార్లమెంటులో జైమి ఎక్కడ చూసినా అంబేద్కర్ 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 అంటారు, అదే దేవుని తలిస్తే మీరు స్వర్గం అంటే దొరుకుతుండే, జై భీమ్ అంటే మీకేమొస్తుందని చెప్పి అవహేళన చేసిండు అమిత్ షా. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర ఎంపీ అయిన అరవింద్ గారు ఆయన ఏమైనా ఖచ్చితంగా రాజ్యాంగాన్ని తొలగిస్తాం, ఖచ్చితంగా మేము లౌకికవాదం పదం తీసేస్తామని చెప్పి ఈ విధంగా ఆర్ఎస్ఎస్ బీజేపీ కుట్రలు బండి ఈ రోజు భారత రాజ్యాంగాన్ని తొలగించాలని చూస్తా ఉన్నారు. కాబట్టి దానికి అనుకూలంగానే నిన్ననే వాళ్ళంతా కూడా హనుమాన్ ర్యాలీ పేరు మీద హిందుత్వ శక్తులన్నీ కూడా కలిసి, ఆర్ఎస్ఎస్ శక్తులన్నీ కూడా కలిసి ఈ దళితులకు వ్యతిరేకమైనటువంటి ర్యాలీని నిర్వహించారు. ఈ రోజు దానికి వ్యతిరేకంగా మేము జైభీం ర్యాలీని కూడా మేము ప్రారంభిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
డాక్టర్ పెదమర్తి రవి, డాక్టర్ వెంకటేశ్వర పెట్టిన ర్యాలీకి ఆ రోజు మేము మా ర్యాలీ మద్దతు ప్రకటించాము. ఇవాళ పెదమర్తి రవి గారు చెప్పినట్టు ఏదైతే ఎస్సీ బిల్లుని ఇవాళ చేశారో అట్లానే భూభారతి బిల్లుని కూడా ముఖ్యమంత్రి గారు ఇవాళ భూభారతిని ఇవాళ దాన్ని ఒక చట్టం చేశారు. నేను ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకు తెలుపుతున్నా అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు భూమి హక్కును ఇవాళ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కల్పించారని చెప్పేసి వాళ్ళకు ఇవాళ నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే భూమి ఉంటేనే దళితులకు భూమి, విద్య, నీరును దూరం చేసిన ఈ ప్రభుత్వాలు దానికి భూమికి దగ్గరగా రేవంత్ రెడ్డి చేశారు. కాబట్టి ఈ వారికి మేము కృతజ్ఞత తెలుపుతూ ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మేమందరం కంకణబద్దులై మేము మాకెవరైతే మా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు వెంట మేము ఉంటామని తెలియజేస్తున్నాం. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. గోర్బోలిని మీరు 8th షెడ్యూల్లో చేర్చకపోతే మీ కథంలో చూస్తాం. ఇక్కడ ఉన్న బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ ఈ ఎంపీలను కూడా రేపు స్థానిక సంస్థలు గ్రామాల్లో తిరగనివ్వని చెప్పేసి ఈ సభా వేదికగా హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం.